జై భీమ్. మిత్రులారా, ఇటీవల జరిగిన నర్సరావుపేట అసెంబ్లీ ఎన్నికల్లో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా 2,40,600 ఓట్లు, అలాగే జిల్లా వ్యాప్తంగా సుమారు 8,000 ఓట్లు వేసిన కార్యకర్తలకు, నాయకులకు, బీఎస్పీ అభిమానులకు, అంబేద్కర్ అభిమానులకు బహుజన్ సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా తరఫున ఉద్యమ జై భీములు తెలియజేస్తున్నాను. అలాగే మిత్రులారా, ఎన్ని కష్టాలు ఎదురైనా బహుజన ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ జై భీమ్ తెలియజేస్తున్నాను. మన పార్టీ గెలవదని తెలిసినా మాకు వెన్నుండి మా పక్కనే ఉండి అన్ని విషయాలు సలహాలు, సూచనలు ఇస్తూ ఆర్థికంగా మమ్మల్ని ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఫలితాలను చూసి ఎవరు నిరాశ నిస్పృహలు చెందవద్దు. ఖచ్చితంగా మనం ఈ రాష్ట్రంలో పుంజుకునే అవకాశం 100% ఉంది. అలాగే ఈ ఫలితాలను చూసి లేదా ఇప్పుడు వచ్చిన ఓట్లను చూసి మనం భయపడకుండా రేపు ఇక సంవత్సరంన్నరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో దృష్టి పెట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో మనం విజయం దిశగా పయనించాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త ముందుండి బహుజన సమాజ్ పార్టీ నడిపించి ఇక రేపటి నుండి అందరం బహుజన సమాజ్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.